అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే, ఇది మీరు ఒక 5 శనివారాలు చేస్తే మీకు డబ్బులు ఇంటికి వస్తూనే ఉంటాయి. మనకి కొంతమంది ఇంట్లో డబ్బులు రాకుండా ఇంటిపైన మనకి ఏమంటారో ఏమన్నా చేయిస్తారు, డబ్బులు కట్లలో అంటే ముళ్ళలో కట్లలో వేయిస్తారు. అలా డబ్బులు రాకుండా కట్టేస్తారు, కట్టేసే ప్రయోగం చేస్తారు. కొంతమంది నరదృష్టి వల్ల కూడా మనకు ఇంట్లో రావాల్సిన డబ్బులు అనేటివి రావు. చాలా నెగిటివ్ ఎనర్జీ వల్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి. చాలామంది కొంతమంది ముందు బాగానే ఉంటారు, కానీ వెనకాల మనపై చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే లక్ష్మీదేవిని కట్టేయించేస్తారనమాట. అలా చేయడం వల్ల మనం ఎంత కష్టపడ్డా, ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని ఏమంటారో శతవిధాల కష్టపడ్డా కూడా మన ఇంటికి డబ్బులు అనేటివి రావు. అలా డబ్బుని కట్లల్లో వేయడం అని అంటారు. అంటే లక్ష్మి అనేది మన ఇంటి దాకా రావాలనుకున్నా కానీ రాలేదు. మనకి ఆశ్చర్యం వేస్తుంది, ఏంటబ్బా నేను ఇంత పూజలు చేస్తున్నా కానీ మార్పు అనేది కనిపిస్తలేదు, ఎంత కష్టపడుతున్నా చేతి దాకా వచ్చి అది మట్టయిపోతుంది, మనకు డబ్బులు వచ్చే డబ్బులు రావు, గొడవలు, చికాకులు, మనసంతా అశాంతి ఇవన్నీ ఉంటాయి. ఇలాంటప్పుడు నేను చెప్పే ఈ పరిహారం అనేది మీరు పూర్తి నమ్మకంతో చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే సకల గ్రహ బాధలు పోతాయి ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఏమన్నా మీ పైన చెడు ప్రయోగాలు, నరదృష్టి ఉన్నా అది పోతుంది. మీకేమైనా అడ్డులు ఆటంకాలు ఉన్నా అవి పోతాయి. షమ్మీ వృక్షం చాలా పవర్ఫుల్ వృక్షం అండి ఈ చెట్టు. ఈ చెట్టు దగ్గర మీరు ఈ పరిహారం కనుక చేస్తే మార్పు అనేది మీరు గమనిస్తారు. 5 శనివారాలు చేయండి, ఆ అమ్మవారు కూడా ఆగలేరు. తప్పకుండా మీ దగ్గరికి, మీ ఇంటికి తనంతట తను రావాల్సిందే. ఎవరన్నా కట్లు చేసినా, ఎలాంటి చేతబడి చేసినా, ఎలాంటి దుష్ట ప్రయోగాలు చేసినా మీ పైన, మీ ఇంట్లో వాళ్ళపైన అవన్నీ పటాపంచలు అయిపోవాల్సిందే. అది బ్రహ్మాస్త్రంతో సమానం అండి ఈ షమ్మీ వృక్షం కింద. ఈ షమ్మీ వృక్షం మారేడు ఆకు కంటే చాలా ముఖ్యమైనది. శివుడికైనా సరే మనము ఈ మారేడు ఆకుల ప్లేసులో షమ్మీ పత్రం ఒక్క ఆకు పెట్టి పూజ చేసినా అది మనకు 1000 రెట్లు, కోటి రెట్లు పుణ్యం వస్తుంది. షమ్మీ వృక్షం చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన చెట్టు. ఈ చెట్టు మీరు ఇళ్ళల్లో కూడా కొంతమంది పెట్టుకుంటున్నారు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఒక పక్కకు పెట్టాలి, దానికి రోజు పూజ అనేది ఉండాలి. తొట్లల్లో పెట్టుకుంటున్నారు, నాకైతే అంత నచ్చదండి తొట్లలో పెట్టుకోవడం కంటే బయట ఇంటి బయట పెట్టుకోండి. మీరు ఇంటి బయట ఎక్కడైనా పక్కకు పెట్టుకోండి, లేకుంటే గుళ్ళల్లో పెట్టడమే మంచిదండి. మీకు ఒకవేళ నచ్చితే మీరు ఇంటి దగ్గరలో ఉన్న గుళ్ళోకి వెళ్ళి ఆ షమ్మీ వృక్షం మనకు నర్సరీలో దొరుకుతుంది, దాన్ని తీసుకొని వచ్చి మీరు ఏదైనా ఒక గుళ్ళో కూడా ఆ షమ్మీ వృక్షం అనేది అక్కడ పెట్టేయచ్చు, నాటించవచ్చు. మీరు ఏం చేయండి అంటే నేను చెప్పే పరిహారం చేయడం వల్ల కానీ తప్పకుండా 5 శనివారాలు మాత్రం నేను చెప్పే ఈ పరిహారం అనేది చేయాలి. ఇది చేయడం వల్ల మీకు చెప్తున్నాను కదండి, అన్నిటికీ ఒకే మందు అంటారు కదా, ఒక్క మాట ఒక్క దెబ్బ అని, అది అలాంటి పరిహారం ఇది.
చాలా గుప్తమైన పరిహారము. మీరు ఈ పరిహారం చేస్తే మార్పు అనేది మీకు తప్పకుండా కనిపిస్తుంది. మీకు ఈ పరిహారంలో ఏ మార్పు కనిపించినా నా వీడియోని మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకొక 10 మందికైనా మీరు ఇలా షేర్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళు, మీ శ్రేయాభిలాషులు, మీకు ఇష్టమైన వాళ్ళు కూడా మీరు ఈ ప్రయోగం చేసుకోమని చెప్పండి. ఒకవేళ మీకు నమ్మకం లేకుంటే అలా వాళ్ళ ప్రభావం, వాళ్ళ ఇంట్లో మార్పు అనేది మీకు తెలిసిపోతుంది. ఆ తర్వాత మీరు కూడా చేసుకోవచ్చు. ఇది 100కి 100, 200% ఎక్కువ ప్రయోగం అండి. ఇది చాలా గుప్తమైన రహస్యతంత్ర. మీరు ఏం చేయండి అంటే దగ్గరలో ఉన్న పూజా సామాగ్రిలోకి వెళ్ళండి. ప్యూర్ నువ్వుల నూనె, అంటే ఒరిజినల్ నువ్వుల నూనె మీరు తెచ్చుకోండి. షాపుల్లో మనకి వాళ్ళు చెప్తారు కానీ అది మనకు నమ్మకం ఉండదండి. మనకి ఆల్మోస్ట్ ఈ పచ్చళ్ళలో వాడే నువ్వుల నూనె కూడా చాలా ప్యూర్ ఉంటుంది. ఎందుకంటే తొక్కులో కాబట్టి దాంట్లో నాకు తెలిసి అంత 99% ఎవరు కల్తీ చేయరు. ఆ నువ్వుల నూనె ప్యాకెట్ తెచ్చుకోండి. 5 శనివారాలకు మీకు సరిపోయే విధంగా మీరు ఆ నూనె అనేది మీరు చేసి పెట్టుకోండి, తెచ్చుకొని. ఆ తర్వాత పూజా సామాగ్రిలో నల్లటి ఒత్తులు, ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తున్నాను కదా, ఇలాంటి నల్లటి ఒత్తులు అనేది తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏం చేయండి, ఒక ప్రమిద, ఇప్పుడు మీరు గుళ్ళల్లో అయితే అక్కడ ఒక ప్రమిద పెట్టేసుకోండి, మట్టి ప్రమిద తెచ్చుకోండి. సాయంత్రం ఈ ప్రయోగం మాత్రం సాయంత్రం చేయాలి. శనివారమే మీరు పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇల్లు కూడా కాస్త కొంచెం దొడ్డుప్పు, కొంచెం పసుపు ఇవన్నీ వేసి ఇల్లు చక్కగా తుడిచేసుకొని ఆ తర్వాత మీరు ఈ ప్రయోగం అనేది ఈ చేయాల్సింది ఇది సాయంకాలం అండి. ఈ ప్రయోగం చేయాల్సింది సాయంకాలం. సూర్యుడు అస్తమిస్తాడు కదండి, ఆ సమయంలో మీరు ఇవన్నీ ఒక 10 నిమిషాల ముందు, దగ్గరలో ఉంటే ఒక 10 నిమిషాల ముందే వెళ్ళండి, కొంచెం దూరంగా ఉంటే కొంచెం తొందరగా వెళ్ళండి. సూర్యుడు అస్తమించే టైం ఉంటుంది కదండి, సూర్యుడు అస్తమించే టైం తర్వాతనే ఈ ప్రయోగం అనేది మీరు చేయాలి. సూర్యుడు అస్తమించే సమయం చూసుకొని క్యాలెండర్లో మనకు తెలుస్తుంది, ప్రతి ఒక్క క్యాలెండర్లో ఇన్ని గంటలకు ఉదయిస్తాడు, ఇన్ని గంటలకు అస్తమించే టైం. కొంతమంది మనకు చూస్తేనే తెలిసిపోతుంది అస్తమించే టైం అని సూర్యుడిది. ఆ సమయానికి గుళ్ళకి వెళ్ళండి. చక్కగా హనుమంతుని చుట్టూ ఒక 11 ప్రదక్షిణలు చేసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నవగ్రహాల చుట్టూ తిరగండి. ఆ తర్వాత కాళ్ళు చక్కగా శుభ్రంగా కడిగేసుకోండి. మళ్ళీ హనుమంతుని చుట్టూ తిరగండి. అందులో ఆ తర్వాత ఏ గుళ్ళు ఉంటే ఆ గుళ్ళ చుట్టూ, అందులో చాలా ఒక్క గుళ్ళో చాలా దేవుళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరి చుట్టూ తిరిగేసేయండి. చక్కగా కూర్చోండి. ఆ అమ్మవారి ఆ చెట్టు, ప్రతి ఒక్క షమ్మీ వృక్షం ఉన్న గుడి చూసుకోండి. ఈ చెట్టు ఉన్న చెట్టు గుళ్ళు కొన్ని గుళ్ళల్లో ఉంటాయి, ఆ గుళ్ళో చూసుకోండి. చూసుకున్న తర్వాత ఏం చేయండి అంటే ఆ చెట్టు దగ్గర చక్కగా మీకు వీలైతే కొంచెం ఆవు పేడ ఉంటుంది కదండి, తెచ్చుకోండి. అది తెచ్చుకొని అక్కడ కొంచెం చిన్న బాక్స్ లాగా లేకపోతే అలికేసుకోండి. ఆ చెట్టు కింద చక్కగా కొంచెం నీళ్ళు తీసుకొని వెళ్ళి చక్కగా అలికేసుకొని ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ ఆడ పెట్టేసి ప్రమిదం కూడా చక్కగా కడిగేసుకొని కొంచెం ఆరిన తర్వాత పసుపు కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత దాంట్లో ఈ నువ్వుల నూనె అనేది వేసేసి నల్ల ఒత్తు వేసి, ఇప్పుడు నేను మరీ మరీ చెప్తున్నాను, పూర్వ దిశలో మన ఆ ప్రమిద ముఖం పూర్వ దిశలో ఉండాలి, మీ ముఖం పూర్వ దిశలో ఉండాలి. పూర్వ దిశ అంటే ఏంటి మేడం అని అనుకుంటే మీరు ఎవరినైనా పెద్దవాళ్ళని అడిగినా చెప్తారు. ఆ పూర్వ దిశలో ఆ ప్రమిద ఫేస్ అనేది ఉండాలి. ముఖం కూడా ఆ సైడే చూస్తుండాలి, మీ ముఖం కూడా ఆ సైడే ఉండాలి. ఆ తర్వాత ఆ విధంగా ఆ ఒత్తు వేసేసి దాంట్లో మీరు నూనె వేసేసి మీ కోరిక చెప్పుకొని మీరు ఆ ప్రమిదను అనేది వెలిగించండి. వెలిగించిన తర్వాత మీకు ఆ చెట్టుకి మీ కోరిక అనేది చెప్పుకోండి. ఆ తర్వాత నైవేద్యంగా మీ ఇంట్లో ఏదున్నా మిశ్రీ ఉన్నా, బెల్లం ఉన్నా, పుట్నాలు చక్కెర ఉన్నా, అటుకులు చక్కెర ఉన్నా, అటుకులు బెల్లం ఏవైనా అండి ఆ చెట్టు కింద పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఒక గ్రీన్ కలర్ మనకి మ్యాంగో చాక్లెట్ దొరుకుతుంది. గ్రీన్ కలర్ చాక్లెట్ ఏదైనా, పచ్చ కలర్ చాక్లెట్ ఏదున్నా అక్కడ కొంచెం పౌడర్ చేసి పక్కకు ఎక్కడన్నా చూడండి చీమలు ఉండే ప్లేస్లో పెట్టేసేయండి. లేకుంటే ఆ చెట్టుకి చుట్టుపక్కల ఎక్కడైనా పెట్టేసేయండి, ఏవన్నా వచ్చి తినేస్తాయి. మనకు దానివల్ల కూడా పుణ్యం. ఆ చెట్టుకు ప్రదక్షిణలు చేసుకోండి. చేసుకొని మొక్కుకొని ఒక 2 నిమిషాలన్నా ఒక సెకండ్ అన్నా చెట్టు కింద కూర్చొని కరెక్ట్గా మీ మనసు ఆ సమయంలో మనకు చెడు ఆలోచనలు వచ్చినా పర్వాలేదు, మీ కోరిక మాత్రం చెప్పుకుంటూనే ఉండండి. నెగిటివ్ ఎనర్జీ ఏమైనా మన మైండ్లో ఉంటే మనని ఆలోచనలు రానివ్వవు, ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నీ వస్తుంటాయి. అన్నీ వస్తున్నా పర్వాలేదండి, మీరు మాత్రం మొండిగా అలానే కూర్చొని మీ కోరికలన్నీ ఆ చెట్టుకి చెప్పుకోండి. మీకు 5 శనివారాలు కనుక ఇలా చేస్తే, ఎవరు చెప్తున్నాను కదా, సాక్షాత్తు ఆ బ్రహ్మతరం కూడా కాదు మీ ఇంటికి లక్ష్మీదేవిని ఆపడము ఎవరి తరం కాదు. గ్రహాలు కూడా అన్నీ శాంతించిపోతాయి. వాటంతల వాళ్ళే అంటారు కదా, టీచర్ వస్తుందంటే పిల్లలు భయపడ్డట్టు అలా అవుతుందండి. అంత పవర్ఫుల్ అయింది ఈ రెమెడీ. ఈ రెమెడీ మీకు నచ్చినట్లయితే ఈ పరిహారము నా వీడియో అనేది ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఒక చిన్న గంట సింబల్ ఉంటుంది కదా, అది కూడా ప్రెస్ చేసి పెట్టండి. అది ఎందుకు అంటే నేను చేసే వీడియోస్ అనేటివి ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయండి. అందుకే అగ్గిబెల్ ఐకాన్ నొక్కమని అంటాను. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా ఏమున్నా కామెంట్ రూపంలో చెప్పగలరు. నేను దానికి పరిహారం అనేది తప్పకుండా వెతికి తెస్తాను, చూపిస్తాను. ఇది అనేది శనివారం నుంచి ప్రారంభించండి. మీ ఇంట్లో ఒకవేళ మన ఆడవాళ్ళకైతే మనకు 4 కుదరకున్నా కానీ మళ్ళీ ఇంకా 3 మాత్రం తప్పకుండా అండి. ఏ ప్రయోగం చేసినా 3 వారాలు ఏ డిస్టర్బెన్స్ ఆటంకాలు లేకుండా కావాలి. ఆ తర్వాత మధ్యలో మనకి ఆడవాళ్ళకి ప్రాబ్లం వచ్చినా పర్వాలేదు, మళ్ళీ మనం తీసేసుకొని మళ్ళీ కౌంటింగ్ చేసుకోవచ్చు. కానీ 3 వారాలు మాత్రం తప్పకుండా వచ్చే విధంగా చూసుకోండి. ఏదైనా 3 అండి, 3 తర్వాత మనకి తప్పు అనేది ఉండదు.
ఈ ప్రయోగం చేయడం వల్ల చాలా మంచిది. అలాగే ఈ షమ్మీ వృక్షం ఇప్పుడు మనకు 29న కుంభమేళ వస్తుంది కదండి. ఆ కుంభమేళ అప్పుడు మీకు ఇంట్లో ఏం లేకున్నా గుడిలోకి వెళ్ళి ఆ చెట్టుని మొక్కొని ఆ షమ్మీ వృక్షం ఒక ఆకు తెచ్చుకొని, ఒక మీ ఇంట్లో ఎంతోమంది ఉంటే అంతమంది ఆకులు తెచ్చుకొని స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో వేసి స్నానం చేస్తే కూడా సాక్షాత్తు ఆ కుంభమేళాలో చేసినంత పుణ్యం మనకు వస్తుందండి. అంత పవర్ఫుల్ అయిన చెట్టు అది. మీ ప్రయోగం మీరు చేసి చూడండి. ఇంకొక 10 మందికైనా మీరు ఇది షేర్ చేయండి. మీరు చేశాక మీకు నచ్చినట్లయితేనే వేరే వాళ్ళకైనా మీరు ఇది షేర్ చేయండి. నేను షార్ట్ వీడియోస్ చేస్తాను, లాంగ్ వీడియోస్ చేస్తాను, డైలీ వస్తాయి నా వీడియోస్ మీకు తప్పకుండా అండి. వన్ డేలో మాత్రం ఏ టైం కన్నా వస్తే 10:30, 10:10 కన్నా వస్తుంది, లేకుంటే 7:45 కన్నా వస్తాయి, లేకపోతే 5:45 కన్నా, 7:45 కన్నా, 8:45 కన్నా ఈ టైంలో మాత్రం నా వీడియో అనేది తప్పకుండా వస్తుందండి. 11, 11:30 మధ్యలో కూడా నా వీడియో వస్తుంది. కానీ డైలీ మాత్రం నేను వీడియోస్ మాత్రం పెడతానండి. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు నా ఛానల్ చూసినందుకు, నేను చెప్పినది మీరు విన్నందుకు, ఆలకించినందుకు పేరు పేరున నా తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, అమ్మలు, పెద్దమ్మలు అందరికీ నమస్కారం అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి. చాలా కష్టపడితేనే ఈ పరిహారం చెప్పగలుగుతామండి.